Jesse moral stories. Friends, ఒక చిన్న గ్రామంలో రామమ్మ అనే గృహిణి ఉండేది. ఆమె భర్త చిన్నతనంలోనే మరణించడంతో ఇద్దరు పిల్లలతో పాటు తన అక్క సీతమ్మతో కలిసి జీవించేది. వాళ్లకి పెద్దగా ఆస్తి సంపత్తి లేకపోయినా మంచి మనస్సు మాత్రం ఉండేది. రోజూ రామమ్మ కొల్లెర దగ్గర మట్టిని తెచ్చి చిల్లర్లు తయారుచేసేది. ఆ డబ్బుతోనే కుటుంబాన్ని పోషించేది. ఒకరోజు పక్క గ్రామానికి పోయి మట్టిని తీసుకుంటూ తిరిగి వస్తుండగా రహదారిలో ముగ్గురు ఆకలితో అలిసిపోయిన పిల్లలను చూసింది. వారిని చూసిన వెంటనే తన ఇంటికి తీసుకువచ్చి తనకు ఉన్న తినుబండారాన్ని వారితో పంచుకుంది. తన పిల్లలు కొంచెం తక్కువ తిన్నారే కాని ఆమె హృదయం మాత్రం ఆనందంతో నిండిపోయింది. కొద్ది రోజుల తర్వాత గ్రామంలో కరువు వచ్చింది. చాలామంది ఆకలితో బాధపడుతున్నారు. రామమ్మ ఇంటికి కూడా తినేందుకు ఏమీ మిగలలేదు. అదే సమయంలో గ్రామానికి వచ్చిన ఒక పెద్ద కుటుంబం వారు ఎవరికి సహాయం చేసిన వారిని వెతుకుతున్నారు. ఆ కుటుంబం నేత రామమ్మ కొంతకాలం క్రితం తన కుటుంబాన్ని ఆదుకున్నదని గుర్తించి ఆమె ఇంటికి వస్తాడు. ఆమెకు ధన సహాయం, ఆహారం మరియు పిల్లల విద్యకు సహాయంగా ఒక ఉపాధి అవకాశాన్ని కూడా ఇస్తాడు. నైతిక బోధ: మంచితనం వృధా కాదు, దాని ఫలం ఎప్పుడో వచ్చి మన జీవితం మార్చుతుంది. అలాగే రమణమ్మ జీవితం ఆకలి నుంచి బయటపడింది. పిల్లలకు మంచి చదువు, మంచి భవిష్యత్తు వచ్చాయి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని కథల కోసం బెల్ బటన్ నొక్కడం మర్చిపోవద్దు. Thank you for watching.